అందరికీ నమస్కారం అండి. ఈ టెంపుల్ మార్టేరు వెంకటేశ్వర స్వామి టెంపుల్, పశ్చిమగోదావరి జిల్లా మార్టేరు అండి. ధ్వజస్తంభం దగ్గర శనివారం ఇలాగ స్వామివారికి పాదాలు సమర్పిస్తారు భక్తులు. అవి ఇలా పెట్టారు. ఆ పాదాలతో ప్రదక్షిణాలు కూడా చేస్తారండి. స్వామివారి పాదాలు అలా పెట్టారు. పక్కన వెంకటేశ్వర స్వామిది విగ్రహాలు ఇలా ఉంటాయండి. ఇదేమో గరుత్మంతుడు. ఇదేమో స్వామివారి కళ్యాణం చేస్తారు కదా, ఆ మండపం అన్నమాట. స్వామివారి కళ్యాణ మండపం ఇది. పక్కన అన్ని విగ్రహాలు ఉంటాయండి. విష్ణుమూర్తి దశావతారాలు, అష్టలక్ష్ములు వీళ్ళందరూ ఉంటారు. గుడి చుట్టూ మనకి అవే విగ్రహాలు కనిపిస్తాయండి. చాలా బాగుంటాయి ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. గుడి చుట్టూ కూడా ఇలాగే బాగా కనిపిస్తాయి. మనం చూడాలే కానీ చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ దాకానేమో విష్ణుమూర్తి దశావతారాలండి. ఇక్కడ నుంచేమో అష్టలక్ష్ములు స్టార్ట్ అవుతారనమాట. గుడి నిండా కూడా ఇలా విగ్రహాలే ఉంటాయండి.